ఇన్ని వచ్చినాయి, హ్యాపీ కదండి. చక్కగా మనం కూడా అందరం కూరగాయలు పండించుకుని మంచి మంచి వంటలు చేసుకుందాం ఫ్యామిలీ కోసం. నమస్తే అండి, చాలా రోజులు అయింది మీకు గార్డెన్ చూపించి మన తోట. ఈరోజు మన తోటలో హార్వెస్ట్ చేసుకుంటా మాట్లాడుకుంటా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి గులాబీ పూలు, ఇక్కడికి రాగానే సెంటు వాసన వస్తుంది. మీకు తెలుసుగా ఇది పంపర్ పనస చెట్టు అంతా విరగ పూసేసింది పువ్వు. ఎట్లా పూసిందో మనం, నేను చెప్పాను కదా థర్టీ రూపీస్ ఆయిల్ అని, నేను మీకు రేపు చూపిస్తాను ఆ వీడియో. అది దాంట్లో నేను మన మైక్రో న్యూట్రియంట్స్ కలిపి మొక్క మొదట్లో పోస్తున్నా, స్ప్రే చేస్తున్నాను. అన్ని చెట్లు పూత బాగుంది. ఎంత బాగా సెంటు వాసన వస్తుందో, ఎంత బాగున్నాయో చూడండి. చెట్టు అంతా మొగ్గ. నేనేం చేస్తున్నానంటే ఇగోండి పిందెలు అన్నీ నిలబడవు, కొన్నే నిలబడతాయి. పాలినేషన్ కూడా మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, దీన్ని ఏం చేస్తున్నానంటే ఇట్లా పట్టుకుని రెక్క పట్టుకుని అయినా చేసుకోవచ్చు. నేను చేసుకుంటున్నాను, నాకు నేను చిన్న కుండీ గల, చిన్న కుండీలో నిలబడాలి కాయలంటే ఇట్లా లైట్గా ఈ పిప్పుడి దీనికి ఇట్లా అంటున్నా. అంటే ఏమవుతుందంటే ఈ పుప్పుడు వెళ్ళి దీనికి అంటుకుని కాయగా మారిపోతుంది. ఇదిగోండి లాంగ్ రెడ్ మన దగ్గర రెండు ఉన్నాయి, పొట్టిగా ఉంది, చిన్నగా ఉంది. ఇటు వెళ్దాం పదండి, ఇట్లాగే పదండి ఒకసారి పేపర్ ఫ్లవర్స్ దగ్గరికి. ఇదిగోండి ఇది సీతాఫలం. సీతాఫలం ఇట్లా పక్షులు కొడతాయేమోనని ఇట్లా చేశాను. రామాఫలం కూడా పెద్ద సైజ్ అయింది. రామాఫలాలు కూడా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లా వచ్చి టమాటా కాయల్ని ఇట్లా తినేస్తున్నాయి. సరే వదిలేసా, చూసారుగా ఎట్లా తినేసిందో. ఇట్లాగే వచ్చింది. అసలు ఈ మందార అయితే ఏం పోస్తున్నాయో, ఎల్లో మందార ఎంత అందంగా పూస్తున్నాయో. ఇక్కడి నుంచి చూడండి ఒక్కసారి మన మిద్దె తోట. ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. ఇదిగోండి నిమ్మ, అన్ని పువ్వులు పిందెల మీద ఉన్నాయి చూడండి. అది టేబుల్ నిమ్మ, ఇది తై నిమ్మ, ఇది కూడా చిగురు బాగుంది. కింద అన్ని ఆకుకూరలు. ఇదిగోండి ఈ ఆకుకూరలు, ఇవన్నీ చుక్కకూర, మళ్ళీ పాలకూర.
ఎంత అందంగా ఉన్నాయో చూడండి, భలే ఉన్నాయండి. అక్కడి నుంచి చూస్తేనే దూరం నుంచే చాలా బాగా కనపడుతుంది. ఇదిగోండి, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టా నేను. మరలా ఇట్లా రెండు కుండీలు పెట్టుకుంటా. నీళ్ళు చాలా తక్కువ ఇస్తా. ఈ పూత మీద ఉన్నప్పుడు నీళ్ళు చాలా తక్కువ ఇవ్వండి. అసలు ఈ మందార పూలు చూడండి, అసలు ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, చాలా బాగుంది ఈ మందార. మందారపు మొగ్గలు రాలిపోతున్నాయి అంటున్నారు. మొక్కకి కాల్షియము, మైక్రో మన మైక్రో న్యూట్రియంట్స్, మెగ్నీషియం అందించండి. చాలామంది చెప్తున్నాను, చాలామంది నాకు రోజుకి రెండు మూడు రాస్తున్నారు. కంపల్సరీ మెగ్నీషియం ఇస్తే మొక్కలు చాలా బాగా హెల్దీగా పువ్వులు పూస్తాయి, మనకి రాలిపోవు. కాల్షియం కూడా అవసరం. చోహాన్ క్యూ పద్ధతిలో కాల్షియం గురించి చెప్పాను. వంకాయలు ఉన్నాయండి, కోసుకుందాం. ఇదిగోండి ఇటురండి. నేను రెండు రోజులకి ఒకసారి కూడా నీళ్ళు ఇవ్వట్లే, వాళ్ళు ఇప్పుడు ఇవ్వాలి, ఇస్తాను. మొక్కలు కొంచెం వడలు పెడితే మొక్కకి మంచిగా ఉంటుందని నేను ఇవ్వట్లా. ఇదిగోండి మన మిరాకిల్ ఫ్రూటు ఎన్ని ఉన్నాయో చూడండి. నేను వీటిని కొయ్యట్లా, ఒక చోటకి వెళ్తాను, వెళ్ళినప్పుడు అన్నీ కోసుకుని అప్పుడు దాకా ఉంటే కోసుకుని వెళ్ళి అక్కడ టేస్ట్ చూపించాలని. ఇంకోటి, మీ అందరూ నేను వండిన వంటల్ని మీకు పోస్ట్ చేస్తే మీ అందరూ నా కామెంట్స్ ఎంత బాగా రాశారో నాకు చాలా హ్యాపీ అనిపించి, మీ అందరూ మొక్కల్ని ఎట్లా పెంచి మెచ్చుకుంటున్నారో, నేను చేసిన వంటలను కూడా అలాగే మెచ్చుకుంటున్నారు. అందుకే అవి అంత బాగా రుచిగా వస్తున్నాయో నాకు తెలియట్లేదు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు వంటలు అంటే కూడా చాలా ఇష్టం అండి. నేను తప్పకుండా ఇంకా పాతకాలం అమ్మమ్మల దగ్గర నేర్చుకున్న కూరలు అవి కూడా మీకు చూపిస్తా. కొంచెం కూరగాయలు ఉన్నాయి, కోసేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చిలు స్టార్ట్ అయినాయి, బాగానే వస్తున్నాయి పచ్చిమిర్చిలు. ఇక్కడ పచ్చిమిర్చి, ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి వీటికి ఎట్లా వచ్చిందో చూడండి. రెండు రోజులు మనం మిద్దె తోట చూడకపోతే కొట్టేస్తా. రెడీగా స్ప్రేయర్ ఉంది, వాళ్ళన్నిటికీ నేను స్ప్రే చేసేస్తాను ఇప్పుడు కూరగాయలు కోసేసినాక. ఇదిగోండి గులాబీ పూలు చూడండి ఎట్లా పూసినాయో, భలే పూసినాయి. కొయ్యిపోతే ఇత్తనాలకి పసుపు రంగు వచ్చేసింది. ఈ రెండు ఇత్తనాలు కొంచేస్తున్నా, ముదిరిపోతాయి అందుకే కోసేస్తున్నాను గబగబా. ఇది మట్టుకు నాకు నచ్చల, అందానికే. విత్తనాలుగా ఫా ఎక్కువ విత్తనాలు ఉంటున్నాయి. నీళ్ళు పొయ్యాలి, నీళ్ళు పొయ్యలే.
సౌండ్లు ఎక్కువైపోయినాయండి. వెనకమాల పెద్ద అపార్ట్మెంట్ వస్తుంది ఫుల్. వాళ్ళు పొద్దున్నే వద్దామన్నా మేము వచ్చి పైనప్పటికీ అరగంట అయిపోయింది. అంటే నుంచున్నాం వచ్చి, ఏం చేయలేక. వైట్ ఫ్లైస్ పట్టేసినాయి అసలు ఈ సంవత్సరం వచ్చినాయి బాబోయ్. బయట ఎన్ని చెట్లను చూస్తే బయట చెట్లకి అంత మిల్లీ బగ్స్, వైట్ ఫ్లైస్ ఉన్నాయండి. ఇక బయట కూడా మనం ఏం చేయలేం, మనం మన చెట్లని కాపాడుకోవాలి. ఈ తెల్ల వంకాయతో రోటి పచ్చడి చేస్తాను, మీకు చూపిస్తా. ఇదిగోండి ఇట్లా వైట్ ఫ్లైస్ చూడండి, పాస్మేట్ కొట్టేస్తాను. ఇది ఎంత ఉందో చూడండి గ్రీన్ వంకాయ. ఇది చాలా బాగుంటుంది గ్రీన్ వంకాయ కూరలకైతే మనకి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయండి, కనపడతలేదు చెట్లలో. మనం ఎక్కడైతే వంగ తోటలో కోసినట్టే చాలా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంతలా ఉందో. ఇంకెక్కడ ఉన్నాయో చూసి. వంకాయ ఇది నిలవ పచ్చడి బాగుంటుందని రాశారు కామెంట్లో పద్మ అంటే. ఈ వంకాయలు నిలవ పచ్చడి పట్టు వంకాయ పచ్చడి అంటున్నారు, బెస్ట్ ఏమో అది ఊరగాయకి బాగుంటుందంట. నాకు కామెంట్ రాశారు. అంట అంట అనేది అలవాటు అయిపోయింది అనుకోండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇంకా, కనపడలే అటు పక్క కనపడలే. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఇటు చూడండి. అబ్బో ఈసారి చాలా వచ్చినాయి వంకాయలు. ఇదిగోండి
ఇక్కడే ఉంది ఉల్లిపాయలు. చెట్టు కొంచెం కదిలించి కదిలిసి కనపడతాయి.
ఇదిగోండి పాత చెట్లు, ఈ వంకాయలు భలే ఉంటాయి, ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇక్కడ వంకాయలు అయిపోయినాయండి. ఇదిగోండి వంకాయలు ఎన్ని వచ్చినాయి చూడండి. చిక్కుడుకాయలు కోసుకుందాం ఇంకా వెళ్ళి మనం. చిక్కుడుకాయలు ఉన్నాయి, చాలా వంకాయలు వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. ఎన్ని వచ్చినాయో చూడండి, రెండు కిలోలు వచ్చి ఉంటాయి. ములక్కాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఇంకా అక్కడ ఉన్నాయి, భలే ఉన్నాయండి. అదిగోండి అక్కడ కోస్తుంది. ఇది ఎట్లా పిందెల్లో చూడండి ఎట్లా పోస్తున్నాయో, అసలు భలే ఉందండి. ఇదిగోండి ఇది twelve into twelve grow bag. పోషకాలు, లిక్విడ్ పోషకాలు ఇస్తున్నాను కదా అందుకు. అసలు అక్కడైతే గుత్తులే ఉండవు ములక్కాయలు. ఇవి కూడా అక్కడ పెట్టేసి వస్తున్నా. ఏమండి మన మిద్ది తోటలో కూరగాయలు నాకే కనపడలేదు, రోజు వస్తాను. ఇది చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో పొట్లకాయ, చూడంగానే షాక్ అయింది. ఈ పొట్లకాయ ఇత్తనానికి ఉంచేస్తాను, నాకు ఈ ఇత్తనం కావాలి. ఈ చిన్న కుండీల్లో మా ఫ్రెండ్ ఇచ్చింది, వాళ్ళ దగ్గర ఇత్తనం పోయింది, ఎట్టా పడి మొలిసిందో, చాలా అందంగా ఉంది, భలే కాసిందండి. కనపడకుండా ఇంత అందంగా కాసింది. అసలు ఇక్కడ కాయ కనపడలేదు, నేను అంటే అబ్జర్వ్ చేయలేదేమో. ఇదిగోండి ఈసారి మట్టికి ఇది మీలో ఎవరికి, నాకైతే ఇవన్నీ కొట్టినా పోవట్లేదు. ఇది పౌడర్ మిల్లి, ఇది చాలా కష్టం. ఇది వచ్చిందంటే మొక్కలు పెరగవు. అప్పటికి నేను ఆయిల్ అన్నీ స్ప్రే చేస్తున్నా కానీ ఉపయోగం లేదు. ఇదిగోండి సొరపిందలు బాగా పడుతున్నాయి. కాకర కూడా నాకు ఈసారి ఈ ఇంకొంచెం ఎండ వస్తేనే మనకి బాగా వస్తాయి ఏమో. చిక్కుడుకాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఇది అటించి కోస్తానండి. ఎంత అందంగా ఉందండి, పొట్లకాయ భలే పని చేసింది. ఇదిగోండి తమ్మకాయలు చూడండి. ఆంటీ తమ్మకాయలు కర్రీ చూపించండి, కర్రీ చూపించండి అని అడుగుతున్నారు. నా దగ్గర తమ్మకాయలు ఎక్కువ లేక చిక్కుడుకాయ, తమ్మకాయ, బీన్స్ కలిపి వండుకుంటున్నా.
చిక్కుడుకాయలు కోసుకుందాం. ఇదిగోండి సొరకాయలు పిందెలు చూడండి ఎట్లా వచ్చేసినాయో. ఇదిగోండి అన్నిటికీ అన్నిటికీ ఇట్లా ప్రాబ్లం వచ్చేస్తుంది, భలే ప్రాబ్లం వస్తుంది. పౌడర్ మిల్లి ఈసారి క్లైమేట్ మొక్కలు పెంచుతానికి మనకి ఎండ కూడా చాలా అవసరం. ఇదిగోండి కనుపు చిక్కుడు, ఇది చాలా బాగుంటుంది ఈ కూర, విత్తనం అయింది. చిక్కుడుకాయలు కనుపు చిక్కుడు బాగానే ఉన్నాయండి, కోసుకుందాం. లేట్ అవుతుందాం అయినా మీకు తప్పదు, ఇంకా నేను మాట్లాడకుండా కోసేస్తా. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చిక్కుడుకాయలు, బాటిల్ కొయ్యాలి, అటు అటు వచ్చి కోస్తా, నీ కోసేసుకుందాం. కూరకు మంచిగా వస్తాయండి, హాఫ్ కిలో పైన ఉన్నాయి. ఇదిగోండి దగ్గరికి రండి ఒకసారి, ఎట్లా ఉన్నాయి చూడండి. గుర్తులే బాగానే వచ్చినాయి చిక్కుడుకాయలు. ఇదిగోండి ఏ కోస్తా, ఇదిగోండి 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 రెండు చేతులతోనూ ఇదిగోండి బుట్టలో భలే ఉన్నాయి చిక్కుడుకాయలు, బాగానే కాసినాయి.
ఇక్కడ ఇగో ఏంది?
అటు వెళ్దాం, ఇక అటు వెళ్ళి కోస్తా అన్నిటికీ. ఇదిగో ఈసారి బొబ్బో పౌడర్ మిల్లి మట్టికి ఇరగా వచ్చేసింది మనకి. ఇదిగోండి ఇటు వచ్చేయండి. ఇదిగోండి ఇన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి, హాఫ్ కిలో పైన వచ్చినాయి చిక్కుడుకాయలు. సొరకాయలు పడుతున్నాయి.
ఇదిగోండి గులాబీ పూలు చూడండి, గులాబీలు కనకాంబరాలు చాలా బాగున్నాయి. అసలు కనకాంబరాలు భలే పోస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి కమలా నిమ్మ పువ్వు. ఇదిగోండి ఇది స్వీట్ బార్బడాస్ చెర్రీ అని ఇచ్చారు. మరి ఫస్ట్ టైం పువ్వు పూసింది, చూద్దాం ఏమవుతుందో. స్వీట్ బార్బడా బార్బడాస్ చెర్రీ అయితే చాలా బాగుంటుంది, చూద్దాం. ఇదిగోండి సూర్యనామ చెర్రీ కూడా పువ్వులు స్టార్ట్ అయినాయి. ఈసారి ఏంటో అన్ని చెట్లు పువ్వులు బాగా వస్తున్నాయి. స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి, కోసుకుందాం. ఇదిగోండి కోసేస్తున్నా స్టార్ ఫ్రూట్స్. ఆకులు రాలుతున్నాయి, ఇంకా చిగురు వచ్చి మరలా పువ్వులు మంచిగా వస్తాయి. ఆకు ఆకు రాలుతుంది చక్కగా. ఇన్ని వచ్చినాయి స్టార్ ఫ్రూట్ చూడండి. ఇంకొన్ని ఉన్నాయి చాలు.
ఇంకా లోపల
ఇలా వచ్చినాయి కదా, కాల్షియం తగ్గింది, మైక్రో న్యూట్రియంట్ స్ప్రే చేస్తా. ఇది చాలామందికి ఇట్లా వస్తాయి టమాటా, నాకు ఫస్ట్ టైం వచ్చినాయి. దీంట్లో న్యూట్రియంట్స్ సరిపోలే ఈ మొక్కలో అన్నిటికీ. ఇప్పుడు అన్ని వాళ్ళంతా గార్డెన్ పని చాలా ఉంది నాకు. ఇంకా బీన్స్ ఉన్నాయండి, ఇగోండి బీన్స్ బాగున్నాయండి. బీన్స్ ఉట్టి ఎగురేసేసుకోవచ్చు. కోస్తాం కొంచెం కష్టం బీన్స్. పది చెట్లు పెట్టుకుంటే కాయలు బాగానే వస్తున్నాయి ఈసారి మట్టుకి. విత్తనాలు కూడా వచ్చినాయి. ఇది చూడండి అసలు చిన్న చెట్టే ఎట్టా ఉన్నాయి చూడండి అసలు. అమ్మో బీన్స్ కోస్తాం కష్టమేనండి, పాపం రైతులు ఎట్లా కోస్తున్నారు. అందుకే వాళ్ళకి గిట్టుబాటు ధర చేత్తో కొయ్యాలి కదా.
పూలు చేత పూలు మొత్తం ఊడిపోతాయి.
అదే వారం రోజులు హార్వెస్ట్ చేయలేదుగా, చాలా వచ్చినాయి.
ఆకుకూరలు రేపు కోస్తా, ఇంతవరకు ముగించేస్తా ఇక ఇవాళ. ఇదిగోండి, ఇది చూడండి ఎట్ట ఉన్నాయో, చాలా వచ్చినాయండి. ఎండాకాలం బీన్స్కి మంచి రేటు ఉంటుందిగా, అది చాలా బాగుంది. బీన్స్ శీతాకాలం పంట, మంచిగా వస్తాయి. అసలు భలే కాసినాయి. నాకు ఇది మూడోసారి నాలుగోసారి కోసాను, గుర్తులేదండి. అసలు నేను కూరగాయలు కొనట్లేదండి బాబు, నాకు నా మన ఇంట్లో సరిపోతున్నాయి. ఇన్ని వచ్చినాయి బీన్స్, ఇన్ని వస్తామంటే ఏంటండి బాబు కుండీల్లో. నాకైతే కొయ్యలేకపోతున్నానండి వాళ్ళ కూరగాయలు, చెమటలు పడుతున్నాయి. నిజంగా ఇంతకంటే ఆనందం ఏం కావాలి మనకి. చిన్న గ్రో బ్యాగుల్లో ట్వెల్వ్ ఇంటూ ఆంటీ గారి గ్రో బ్యాగులు ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు, అన్నీ దొరుకుతున్నాయి మీకు ఆన్లైన్లోను, ఎక్క మొన్న ఎగ్జిబిషన్లో దొరికినాయి. ఇదిగోండి ఇంకా రెండు ఉన్నాయి చెట్లు, ఇంకా నాలుగు ఉన్నాయి, మర్చిపోయి రెండు కదా, ఇంకో చోట ఉన్నాయి. బాగా పెరుగుతున్నాయి అసలు బీన్స్ మట్టికి బాలే కాసినాయి. ఇలా మంచిగా కూరగాయలు పండించుకుందాం, మంచిగా ఆరోగ్యకరమైన వంటలు మన ఇంట్లోనే మనం చేసుకుని మన పిల్లలకి మన ఫ్యామిలీ అందరికీ పెట్టాలని కోరుకుంటున్నా. చూసారుగా ఎన్ని వచ్చినాయో. కొంచెం కష్టపడండి అంతే, ఇట్లాగే బుట్టల బుట్టల కూరగాయలు కోసుకోవచ్చు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. తమ్మకాయలు, చిక్కుడుకాయలు, బీన్స్ అండి. వీటిలో బీన్స్ దీంట్లో వేసుకుంటా కలవకుండా ఉంటే ఎంత హ్యాపీయో. బీన్స్ మట్టికి భలే వచ్చినాయి అండి, ఎంత హ్యాపీగా ఉందో ఇట్లా.